Hello guys, welcome back. Last వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అమ్మాయిలు ఎంత బాగా వాలంటీర్ చేసి, ఆర్గనైజ్ చేసి ఒక సక్సెస్ఫుల్ ఈవెంట్ అంటే చాలా Vibrant and colorful. ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక్కొక్క పార్టిసిపేషన్ ఉండేలా చూసుకొని కూడా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామో ఉగాది.
Real Estate, Gold sponsors I C I C I Bank Canada, Mahesh Rajavaram, Silver.
మేము ఉండేది ఆటోవాలో అనమాట. So all the Telugu festival celebrations అన్నీ కూడా ఆటోవా తెలుగు అసోసియేషన్ అన్న వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారనమాట. సో వాళ్ళకి ఒక ఆ గ్రూప్ ఉంటుందన్నమాట మాకు, అంటే ఆటోవా తెలుగు అసోసియేషన్ అని ఉంటుంది. సో దానికి మా ప్రెసిడెంట్ గారు అనమాట, ఆమె రూపా గారు. సో సి ఆమె కూడా ఇన్వాల్వ్ అయ్యి కొరియోగ్రాఫ్ చేసి చిన్న పిల్లలు కూడా పార్టిసిపేషన్ ఉండాలి ట్రెడిషనల్గా, వాళ్ళతో ఏదో ఊరికే మాస్ డ్యాన్స్లు ఒక్కటే కాదు, మూవీ డ్యాన్స్ ఒక్కటే కాదు, ట్రెడిషనల్గా కూడా వాళ్ళకి తెలియాలి అని చెప్పేసి చిన్న పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లైన్ యొక్క మీనింగ్ చెప్పి డీటెయిల్గా ఒక్కొక్క స్టెప్ చెప్పి, it's not easy అండి. ఎయిటీన్ మంత్స్ నుంచి ఆల్మోస్ట్ లైక్ పెద్దవాళ్ళ వరకు కూడా పార్టిసిపేషన్ ఉందన్నమాట. లైక్ మా పాప వచ్చేసి త్రీ ఇయర్స్ కదా, ఇంకా లైక్ ఎయిటీన్ మంత్స్ కూడా ఉన్నారనమాట పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. లలిత దర్బార్ అని చెప్పేసి, ఇంకా రా రామాయణం లైక్ వాల్మీకి రఘువంశ రామాయణం అని చెప్పేసి. సో యా త్రీ వీక్స్ మేము ఫార్టీ కిలోమీటర్స్ travel చేసి నేర్చుకొని ఇంట్లో మళ్ళీ ప్రాక్టీస్లు చేయించి మా పిల్లలతోని ఈవెంట్ దగ్గర పబ్లిక్ పర్ఫార్మెన్స్ అంటే it's not easy కదా. జనరల్గా లైక్ ఇలాంటి వాటిల్లోనే కదా మనకి ఛాన్స్ వస్తుంది పిల్లలకి కానీ మనకి కానీ. సో మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ అలాంటివి చూపించడానికి. సో అదంతా ప్రాక్టీస్ అనమాట. ఇక్కడ వచ్చేసి మేము స్టార్ట్ అయ్యామన్నమాట ఈవెంట్కి. మంచిగా రెడీ అయ్యి ఓన్లీ అలాంటి అకేషన్స్కి మేము రెడీ అవ్వగలం అనమాట. ట్రెడిషనల్గా మంచిగా బ్యూటిఫుల్గా లైక్ హాఫ్ శారీస్ ఉంటే హాఫ్ శారీస్, శారీస్ అయితే శారీస్ అన్నీ వేసుకొని జ్యువెలరీ పెట్టుకొని. రిమైనింగ్ డేస్ అంత పాసిబిలిటీ ఉండదు కదా. సో ఈ అకేషన్స్ అన్నీ కూడా మేము స్కూల్ రెంట్కి తీసుకుంటాం అనమాట. ఇన్ని అవర్స్ మాకు కావాలి అని చెప్పేసి పే చేసి వాళ్ళు రెంట్కి తీసుకుంటారనమాట. సో అప్పుడు ఇలా వాళ్ళకి మళ్ళీ మొత్తం మేము క్లీన్ చేసి ఇచ్చేయాలన్నమాట. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం మేము, రిహార్సల్స్ చేస్తున్నారు అప్పటికి. సో ఇదంతా ఆడిటోరియం అనమాట. Like almost like six hundred eighty three registrations వచ్చాయి అండ్ సిక్స్ హండ్రెడ్ పీపుల్ వచ్చారు ఆ రోజు. లైక్ ట్వంటీ ఇయర్స్లోని that is the highest count అంట. లైక్ లాస్ట్లో చెప్తారు మా ప్రెసిడెంట్ గారు మొత్తం డీటెయిల్స్ అంతా చూడండి. సో యా నేను కొంచెం అప్పుడే టైం దొరికింది, ఇంకేం చేసేదేం లేదు, యాంకరింగ్ చేశాను అనమాట నేను. సో ఇంకేం చేసేదేం లేదని చెప్పి మా పాపతో కొంచెంసేపు రిహార్సల్స్ చేసుకొని కొన్ని ఫొటోస్ దిగాము. తర్వాత ఎలాగో ఛాన్స్ ఉండదు కదా అని.
Diamond sponsors L P Real Estate, Gold sponsors I C I C I Bank Canada, Vijay Kavi, Arjun Kumar Pattu, South Asian Supermarket, Kultungan Sachidanandan, Mahesh Rajvaram, Silver Sponsor Navigator Immigration Consulting. Thank you for all the sponsors on behalf of O T A. అందరూ కోపంతో రగిలిపోతారా?
హీరోల గురించి తెలుసుకోమన్నారు. మన మనసుకి ఉల్లాసం కలిగించే నృత్యం, గీతం ఇలా ఎన్నో హస్- కళల గురించి ఆస్వాదించమని చెప్పారు.
సో ఫస్ట్ వచ్చేసి కొంచెం మ్యూజికల్ ఉందన్నమాట, చిన్నపిల్లలు పాడారు. అండ్ దాని తర్వాత పంచాంగం వేశారనమాట. ముందు అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది కదా పంచాంగం గురించి. సో దాన్ని ఏవి వేసిన తర్వాత మా పాప ప్రోగ్రామ్ అనమాట. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా పాప సిక్స్ హండ్రెడ్ పీపుల్ ముందు అంత పెద్ద ఆడిటోరియంలో ఫస్ట్ టైం కదా అసలు వేస్తుందా వేయదని లీస్ట్ ఎక్స్పెక్టేషన్స్ అనమాట. తన ఫస్ట్ టైం ఇది stage performance, but really she did well అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అంతా వస్తుంది అని చెప్పేసి. చాలా బాగా చేసింది. కాకపోతే ఏంటంటే నేను ఉండడం వల్ల నా వైపు టర్న్ చేస్తుంది కదా, చెప్తే మళ్ళీ తిరిగింది తిరిగింది. So I was very proud అనమాట. తను ఫస్ట్ టైం ఇంత చిన్న ఏజ్లో వేసింది అంటే మాత్రం చాలా గ్రేట్ అనిపించింది. మా బాబు ప్రోగ్రామ్ పేరు వచ్చేసి లలిత దర్బార్ అనమాట.
సో ఈ ప్రోగ్రామ్
ఫస్ట్ వచ్చేది ఏంటంటే దీపం గర్ల్ కింద, తర్వాత వినాయకుడు, తర్వాత విష్ణుదేవుడు, తర్వాత శివుడు, ఇంద్రుడు. సో అందరూ అలా ఒకరు ఒకరు వస్తూ ఉంటారనమాట. లలితాదేవి మెయిన్ అక్కడ క్యారెక్టరు. సో మా పాపకి వచ్చేసి తన శ్లోకం అండ్ లలితాదేవి శ్లోకం మాత్రమే గుర్తుంది. లలితాదేవి శ్లోకం ఎందుకు గుర్తుందంటే అక్కడ ఆ పర్ఫార్మెన్స్ చేసేది వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఆన్య వాళ్ళ ఫ్రెండ్, ఆ చిన్న పాప లలితాదేవి అనమాట. సో యా నా ఫ్రెండ్ వాళ్ళ పాప తను. సో తన డ్యాన్స్ వచ్చినప్పటికీ ఇది కృతికా డ్యాన్స్ అని చెప్పి వచ్చేస్తుంది. అక్కడక్కడ కొంతమంది పిల్లలు కొంచెం ఏడ్చారు, కానీ finally all I mean overall అంతా మాత్రం బాగానే వెళ్ళింది. కొంతమంది లైక్ ఆల్మోస్ట్ లైక్ అంతమందిని చూసేటప్పటికి ఉంటుంది కదా కొంచెం స్టేజ్ ఫియర్ కానీ, ఆర్ లైక్ మా మమ్మీ కావాలి మా డాడీ కావాలి అని ఉంటుంది కదా. బట్ స్టిల్ ఇలాంటి కాన్సెప్ట్ తీసుకురావడం అనేది మాత్రం చాలా గ్రేట్ అండి. అసలు మా ప్రెసిడెంట్ గారికి ఎంత తక్ ఎంత చెప్పినా తక్కువే అనమాట. సో అక్కడ చూడండి ఆ బాబు వస్తున్నాడు కదా, ఆ బాబు వచ్చేసి ఎయిటీన్ మంత్స్ అనమాట. లిటరలీ నమ్మండి, ఎయిటీన్ మంత్స్ బాబుతో కూడా చేయించారు. అండ్ ఇక్కడ వచ్చేసి హారతి గర్ల్స్. నెక్స్ట్ వచ్చేసి అష్టలక్ష్మి గ్రూప్ అనమాట, చిన్నపిల్లలతోనే ఇది కూడా. సో ఇది వచ్చేసి ఇండియాలో ప్రతి స్టేట్ని డిపిక్ట్ చేస్తూ ప్రజెంటేషన్ అనమాట ఇలా.
Telugu cinema అంటే ముందుగా గుర్తొచ్చేది ఎవరు? వాల్మీకి. బందిపోటు రత్నాకరుడు వాల్మీకి ఎలా అయ్యారో ఈ నృత్య నాటికలో తెలుసుకుందాము.
సో ఇది వచ్చేసి రఘువంశ పర్ఫార్మెన్స్ అనమాట. సో మొత్తం రామాయణం అంతా కాదు, కానీ రామాయణం అంతా కూడా అర్థమయ్యేలాగా చెప్పారనమాట. వాల్మీకి ఎలా రామాయణాన్ని రచించారు, ఫస్ట్ ఆయన ఏంటి ఒక థీఫ్, సో ఆయన ఎలా మారారు, తర్వాత మధ్యలో రఘువంశ గురించి కొంచెం క్లాసికల్ డ్యాన్స్ పెట్టారు, తర్వాత లవకుశ వచ్చి కొంచెం మళ్ళీ రామాయణం చెప్పడం, ఇదంతా చాలా బాగా చూపించారనమాట. నేను అంతా చూపించట్లేదు, సో అక్కడక్కడ చూపిస్తున్నాను.
లే నాయనా, ఇకపై నువ్వు మహర్షి వాల్మీకి అని పేరు కనబడుతుంది. అడుగు నాయనా. మానవులలో ఆదర్శ పురుషుడు అనగలిగే ఎల్లప్పుడూ సత్యము పలుకుతూ ధర్మ మార్గం.
నీ కలం నుండి వచ్చిన ప్రతి అక్షరం సత్యమవుతుంది.
సో ఇక్కడ మా బాబు లవకుశలో ఉన్నాడనమాట. తను వస్తున్నాడు కదా, ఫస్ట్ బాబు అనమాట. అప్పటికే జస్ట్ పర్ఫార్మెన్స్ ముందు ఇంకో టెన్ మినిట్స్ ఉందనగా పడుకుని పోయాడు ఫుల్గా. అప్పుడు లేపి ఇంకా ముందే మేము కాస్ట్యూమ్ అదంతా వేసామన్నమాట. జస్ట్ బొట్టు పెట్టడమే లేటు. సో బొట్టు పెట్టి తీసుకెళ్తే బాగానే వేశాడు తను కూడా. ఇవి ఇంకొన్ని పర్ఫార్మెన్సెస్ అనమాట. అన్ని కైండ్ ఆఫ్ కేటగిరీస్ పెట్టారు ఇక్కడ. బ్యాట్మ్యాన్, సూపర్ హీరోస్ గురించి, హనుమాన్జీ గురించి చెప్పడం. ఇది ఇంకో డిఫరెంట్ కాన్సెప్ట్.
మానవ, నా నృత్యమును తిలకించుము.
Arjun garu, please do the honours for Usha Sundarapu.
కొంతమందిని సెలెక్ట్ చేసి లైక్ కొరియోగ్రాఫర్స్ కానీ వాలంటీర్స్, ఆర్గనైజర్స్ ముందు నుంచి కొంచెం కష్టపడిన వాళ్ళకి రికగ్నైజ్ చేసి ట్రోఫీస్ ఇచ్చారు. So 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 nice of her అనమాట. లాస్ట్లో ఆమె చెప్తారు. అండ్ పిల్లలకి, చిన్న పిల్లలకి పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ప్రతి వాళ్ళకి ఒక ట్రోఫీ ఇచ్చారు with a name on it printed అనమాట. నేను కొంచెంగా ముందు కూడా కొంచెం కొన్ని రీల్స్ అడిగారు అనమాట. ఒక రీల్ అయితే చేశాను ఇలాగా ముందు ఉగాది ఈవెంట్కి గురించి చేశాను.
ఏప్రిల్ ఇరవైన అంగరంగ వైభవంగా మనం అందరం కలిసి జరుపుకునేలాగా అవకాశాన్ని అందిస్తున్నారు మన ఆటవా తెలుగు అసోసియేషన్. సో ఈ ఈవెంట్ ని మనం అందరం కలిసి మరింత సందడి చేద్దాం. అది ఎలా అంటారా చెప్తానండి. మన పిల్లల్ని కానీ మనల్ని కానీ స్టేజ్ మీద ఏదో ఒక స్కిట్ పర్ఫార్మెన్స్ లోనో, సింగింగ్ లోనో, డాన్సింగ్ లోనో చూసుకోవాలని ఉంటుంది కదా. బట్ ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియడం లేదు కదా. మనకి కొరియోగ్రాఫర్స్ వెతుక్కునే పని లేకుండా, గ్రూపులు ఫామ్ చేసుకోవాలనే టెన్షన్ పెట్టుకోకుండా, ప్రాక్టీసుల కోసం చాలా దూరం travel చేయాలనే ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లలకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఏదో ఒక పర్ఫార్మెన్స్ లో పార్టిసిపేషన్ ఉండేలాగా, తెలుగుతనం ఉట్టిపడేలాగా నాటకం, సింగింగ్, ఫోక్ డాన్స్ మరెన్నో పర్ఫార్మెన్స్ ప్లాన్ చేసి మన కోసం ఎదురు చూస్తున్నారు ఓటీఏ కల్చర్.
ఇది నేను టూ మంత్స్ ముందు జస్ట్ ఇన్విటేషన్ లాగా చేయమన్నారనమాట. వన్ మినిట్ వీడియో ఇది చేసిన ట్రూ అనమాట. ప్రతి వర్డ్ ట్రూ, ప్రతి ఫ్యామిలీలోని పార్టిసిపేషన్ ఉండేలా చూసారు. అందరికీ ట్రోఫీస్ ఇచ్చారు. పిల్లలకి వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది కదా నెక్స్ట్ టైం చేయాలనే ఎంకరేజ్మెంట్ కింద. చాలా బాగా అనిపించింది ఈవెంట్.
ఏ కాదండోయ్, మంచి కమ్మని తెలుగింటి భోజనం కూడా ఉంటుంది ఏప్రిల్ ఇరవైన. మరెందుకు ఆలస్యం, hurry up.
Three four months నుంచి దాదాపు twenty twenty two hours work చేసినారు at a time, weeks together. నేను పనిచేసిన, నాతో పాటు వాళ్ళు కూడా పనిచేశారు. ప్రాక్టీస్, హస్బెండ్, మళ్ళీ కోరియోగ్రఫీలు, పాటలు, ఎడిటింగ్, చాలా చాలా చాలా. It's not easy work. Day job ఉండి కూడా ఇవన్నీ చేయడం it's not easy. మళ్ళీ ఫ్యామిలీని అంతా చూసుకొని ఎవరు ఒక మాట పడకుండా మళ్ళీ అది కూడా చూసుకోవడం అంటే it's not easy. It's it's really really tough job. అందరు లేడీసే, ఒక ఇద్దరే వాళ్ళు ప్రొఫెషనల్ డాన్సర్స్. వీళ్ళు వీళ్ళు కూచిపూడి డాన్సర్స్ ఇద్దరు ఉన్నారు, వేరే డాన్సర్స్ ఇద్దరు ఉన్నారు, భరతనాట్యం.
And thank you sponsors, all the sponsors. మేము ఏమి చేద్దామన్నా సరే, రూప గారు ఎంత అవుతుందో చెప్పండి, మనం చూసుకుందాం తర్వాత అవన్నీ. So that is very nice of you అండి, very very nice of you. అందరూ వచ్చారు. ఇవాళ మన మొత్తం ఆడిటోరియంలో మనకి ఈవెంట్ కి six hundred and eighty three R S V Ps వచ్చాయి. Six hundred people are on the phone registered. So I think this is the highest record that I have known for O T A event for the past twenty years. So, so ఈ ప్రోగ్రామ్ ని వన్ డే బిఫోర్ మనం ఎప్పుడు అంటే ఎంత బిజీగా ఉన్నామంటే ఈ అన్నిట్లో ఎంసీలకి చెప్పడానికి కూడా టైం లేదు మాకు. ఈ ప్రోగ్రామ్ ఉంది, ఈ ఎంసీ ఇది ఇట్లా చెయ్యాలి అని. వన్ డే బిఫోర్ నోటీస్తో ఈ ఈవెంట్ అంతా టైం చెప్పిన టైంకి ఫినిష్ చేసినారు. So that we can all have food in time. Six hundred మంది.
సో టోటల్ ఈవెంట్ వచ్చేసి ఫోర్ అవర్స్ అయ్యిందండి. నేను అది కాస్త థర్టీన్ ఫోర్టీన్ మినిట్స్లో పెట్టాను. అవి ఎట్ the last మంచి చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇవి అయితే కొన్ని pics. Thanks for watching, keep watching, bye.